Hi friends, welcome to RS social TV. పవన్ కల్యాణ్ సినిమాలో చంద్రబాబు నటించారు. ఆ సినిమా ఏంటో తెలుసా మీకు? తెలియకపోతే ఇప్పుడు తెలుసుకుందాం. చంద్రబాబు నాయుడు అంటే కాకలు తీరిన రాజకీయ యోధుడే కాదు, వ్యూహాలు రచించి వాటిని విజయవంతంగా అమలు చేయటంలో దిట్ట. రాజకీయాలే శ్వాసగా జీవించే అరుదైన రాజకీయ నేత చంద్రబాబు. 1989 నుంచి చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో నిరాటకంగా గెలుస్తూ వస్తున్నారు. 2024లో జరిగిన గెలుపుతో కలిపి వరుసగా 8 సార్లు శాసనసభకు ఎన్నికయ్యారు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 4 సార్లు ముఖ్యమంత్రి అయిన ఘనత సాధించారు. ఉమ్మడి రాష్ట్రానికి 2 సార్లు, విభజిత ఏపీ రాష్ట్రానికి 2 సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్న చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆయన సన్నివేశాలను చాలామంది దర్శకులు తమ సినిమాల్లో ఉపయోగించుకున్నారు. ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రిగా పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ, పర్యావరణం, శాస్త్ర సాంకేతిక శాఖలకు మంత్రిగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఉన్నారు. చంద్రబాబు విజన్ పై పవన్ కు గొప్ప నమ్మకం ఉంది. రాజకీయాల్లోకి రాకముందు పవన్ కళ్యాణ్ పూరి జగన్నాథ్ దర్శక
రైట్ రైట్, ఓకే, కొంచెం బెండ్ అవ్వాలి. అదే రైట్.
అరే మణి, ఏం చేస్తున్నావు అమ్మా ఇక్కడ?
క్రియేటివిటీ.
క్రియేటివిటీ అని నాకు తెలుసు. కాళ్ళ మధ్యన ఫ్యాన్ పెట్టావేంట్రా?
స్పెషల్ ఎఫెక్ట్, ఎఫెక్ట్ బాగుంటుందని.
స్పెషల్ ఎఫెక్ట్స్ అంటే ఏంటో మాకు తెలుసు. ఫ్యాన్ ఎక్కడ పెట్టాలో కూడా తెలుసు. ముందు ఆ ఫ్యాన్ది. What's your name?
I'm Sonia.
Sonia?
Yeah.
Nice name. I'm Hitchcock, Alfred Hitchcock.
I am Manikanta. ఎందుకు?
ఎందుకంటావేంట్రా?
కంప్యూటర్ గేమ్స్ యార్.
కంప్యూటర్ గేమ్స్ అండి, కంప్ గేమ్స్. నాకు ఎంతకంటే మంచి మంచి గేమ్స్ వచ్చు. నేను నేర్చుకుంటానంటే నేను నేర్తా.
New game?
Yeah. ఆక్ పాక్ కరివేపాక్ డామ్ డోమ్ డిస్క్ నక కొంక నక డన డన డన్. నువ్వు పంట కొంచెం ముందు రెండర్రా. ఆక్ పాక్ కరివేపాక్ డామ్ డోమ్ డిస్క్ నక కొంకి నిక డన డన డన్. ఈసారి నువ్వు పంట. ఇంకొంచెం దగ్గరికి రెండర్రా, న్యూ గేమ్ వేసుకుందాం. అంటాకు అలమండ, దానికి దీనికి జువ్వాకు. అంటాకు అలమండ, దానికి దీనికి జువ్వాకు.
ఇంత డీసెంట్ ఆఫీసులో ఆక్ పాక్ కరే పాక్, శభాష్.
అంటాకు అలమండ, దానికి దీనికి జువ్వాకు. అంటాకు.
నాన్న మణి, వస్తున్నానుండమ్మా, వస్తున్నా. I'm coming. అరే నువ్వు బాగా డెవలప్ అయ్యావురా.
Thanks.
ఇక్కడ నీకు ఆక్ పాక్ కరే పాకే ఆడాలని ఎలా అనిపించిందిరా విత్ this girls? ఓ పని చేద్దాంరా, మరి ఇద్దరం కలిసి ఆడుకుందాం.
ఓకే.
ఓకే.
పాక్ కరే పాక్.
డింగ్ నక డంక నక డింకు నక కొంకి నక పంక నక, నువ్వే పంట నేనే దొంగ. అంటాకు అలమండ దానికి దీనికి జువ్వాకు.
మీరు మరీ సీరియస్గా ఆడేస్తున్నారు. సీఎం గారు కూడా నాతో ఎప్పుడు ఇలా ఆడలేదు.
సీఎమ్మ ఏంటోరే నువ్వు సీఎం అంటాకు అలమండ కొత్తిమీరు కరేపాకు ఆడుకునేవారా?
తీరుకున్నప్పుడల్లా ఆడుకునేవాళ్ళు.
ఆడుకో, ఇప్పుడు కూడా ఆడుకో. ఈ ఆఫీస్ మొత్తం తిరుగుతూ ఆడుకో, విత్ గర్ల్స్ ఆడుకోరా.
అరిటాక్ అలమండ.
The total information as far as
hello, అటే బులవులు ఇటే మనీ స్పీకింగ్. ఓ అచ్చా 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 అచ్చా, దట్టా I think వాటో what.
ఓరిని ఇంగ్లీష్ తగలయ్యా.
అచ్చా అచ్చా అచ్చా, ఇప్పుడు వస్తున్నారా? అలాగే, సీఎం గారు వస్తున్నారండి.
సీఎం
మరి ఇప్పుడు ఫోన్లో గట్టిగా మాట్లాడింది ఆయనతోటే.
యో ఏంది ఆయన మాట్లాడితే? సీఎం ఎందుకు వస్తున్నాడు?
ఆయన రికమెండేషన్ లెటర్ తోటి మీరు నాకు ఉద్యోగం ఇచ్చారా? మీకు thanks చెప్పుకోవడానికి వస్తున్నాడు.
CM is coming for me or CM is coming for me, CM is coming for Gangaraju. You know Gangaraju?
బావా గంగి బావా.
ఈ చండాలమైన వాసి ఎక్కడ విన్నట్టుంది. ఒరే నువ్వా ఇలా వచ్చావంట్రా?
ఆ పనే లేదు, ఊరికి నిన్ను చూద్దామని వచ్చాను.
పనేం లేకపోతే ఊరికనే చూద్దామని యాడ్ ఆఫీస్కి వచ్చావా? తప్పుగా బాయ్, అంత చీఫ్ మినిస్టర్ వస్తున్నాడు.
బావా, చీఫ్ మినిస్టర్ గారు నీకు తెలుసా?
యా చీఫ్ మినిస్టర్ గారు తెలుసా? చిన్నగా అంటావేంట్రా? Chief minister is best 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 best
ఆ సినిమాలో ముఖ్యమంత్రిగా కొంచెం సేపు చంద్రబాబు కనిపిస్తారు. జనసేన పార్టీ స్థాపించిన 2014 ఎన్నికల్లో పోటీ చేయకుండా టీడీపీ బీజేపీకి మద్దతు పలికారు. 2019 ఎన్నికల్లో విడిగా పోటీ చేశారు. 2024 ఎన్నికల్లో బీజేపీ టీడీపీతో కలిసి ఎన్డీఏ కూటమిగా ఏర్పడి పోటీ చేశారు. 21 స్థానాలను గెలిచిన జనసేన వ్యూహం రూపొందించి విజయం సాధించింది. రాజకీయాల్లో బిజీగా ఉన్నప్పటికీ ఒప్పుకున్న సినిమాలను పూర్తి చేయాలనే యోచనలో పవన్ ఉన్నారు. నెలకి 10 రోజులు సినిమా షూటింగ్స్ కు కేటాయించేలా ప్రణాళిక రూపొందించుకున్నారు. ఓవైపు మంత్రిగా పనిచేస్తూనే మరోవైపు సినిమాలు చేయనున్నట్లు జనసేన వర్గాలు చెబుతున్నాయి. ఉస్తాద్, భగత్ సింగ్, ఓజీ, హరిహర వీరమల్లు సినిమాలు పూర్తి చేసిన తర్వాత కొత్త సినిమాలేమైనా ఒప్పుకుంటారా లేదా అనే దానిపై ఇంకా స్పష్టత రాలేదు. చూస్తూనే ఉండండి ఆర్ఎస్ సోషల్ టీవీ.